అమెరికా సుంకాల పేరుతో మనపై ఇప్పుడు విరుచుకుపడడం. యాభై శాతం సుంకాలు ఈ రోజు అంటే బుధవారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి, అంటే అక్కడ అమెరికాలోనేమొచ్చేసి ఇరవై ఏడవ తారీఖు ఉదయం పన్నెండు గంటల ఒక నిమిషం అవుతుంది అర్ధరాత్రి, మనకేమొచ్చేసి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇక్కడ నుంచి అయితే యాభై శాతం సుంకాలు అయితే అమల్లోకి వస్తాయి. భారత్ నుంచి దాదాపు నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఎగుమతులు అయితే జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ ఎగుమతులపై అనేక విధాలుగా అంటే ముఖ్యంగా జౌలి, ఆక్వా, వస్త్ర పరిశ్రమ ఇలా కొన్ని పరిశ్రమలకైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే. కానీ వాళ్ళెవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికీ కూడా ఇరు దేశాల మధ్య ఈ యొక్క టారిఫ్ల సమస్యకు పరిష్కారం మార్గాలు తెరిచే ఉన్నాయి. ఇరు దేశాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. ముఖ్యంగా ఈ వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక తాత్కాలిక దశ మాత్రమే. ఈ యొక్క సమస్యలు తాత్కాలికంగా మాత్రమే ఉంటాయంటూ ఇప్పుడు భారత్ వర్గాలు అదే విషయాన్ని చెప్పాయి, అటు అమెరికా వర్గాలు కూడా అదే విషయాన్ని చెబుతున్నాయి. కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం చేయొచ్చు, ఇప్పటికీ కూడా మార్గాలు తెరిచే ఉన్నాయని చెప్తున్నాయి. ఇప్పటికే మనమైతే అక్కడ లాబీయింగ్ చేయడానికి కొన్ని సంస్థతో డీలింగ్ పెట్టుకున్నాం. దానికి నెలకి డెబ్బై ఐదు వేల డాలర్లు కూడా ఇప్పుడు ఇస్తుంది మన విదేశాంగ శాఖ. అక్కడ మూడు నెలల వరకు ఈ లాబీయింగ్ అయితే ఉంటుంది. అంటే వాళ్ళతో చర్చలు, అంటే అధికారులతో మనం వెంట వెంటనే చర్చలు జరపలేం, మధ్యలో బ్రోకరేజ్ ఉండాలి. ఆ బ్రోకరేజ్ సంస్థకైతే ఇప్పుడు మనం ఈ లాబీయింగ్ చేయడానికి ఒక ఒప్పందం జరిగింది నెలకు డెబ్బై ఐదు వేల డాలర్ల కింద. ఆ విధంగా ఇప్పుడు ఇటు భారత్ వర్గాలు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.